శిథిలావస్థలో ఉన్న మసీదుల మరమ్మతులను వెంటనే చేపట్టాలని నగర కమిషనర్ కు ముస్లిం ఫెడరేషన్ అధ్యక్షులు జియావుల్ హక్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మసీదుల మరమ్మతులకై గతంలోనే నిధులు మంజూరు చేశారని, ఎన్నికల కోడ్ వల్ల పనులు ఆపారని, చాలా మసీదులు శిథిలావస్థకు చేరుకున్నాయని, వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, వీలైనంత త్వరగా పనులు ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
కరెక్ట్ సర్టిఫికేట్ చూసి శాంక్షన్ ఏదైతే చేసి
ముందుగా మీకు కంగ్రాచులేషన్ చెప్పాలి సార్, మీలాంటి మంచి ఆఫీస్.
ఈరోజు జేఏసీ రాష్ట్ర నాయకులతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారి దగ్గర ఏదైతే ఎన్నికల ముందు నెల్లూరు నగరంలో ఉన్న అనేక మసీదుల్ని యొక్క మరమ్మతుల కోసం ప్రభుత్వం దగ్గర మనం అర్జీ ఇచ్చినప్పుడు ప్రభుత్వ అధికారులు మసీదుల్ని పర్యటించి ఏదైతే సమస్యాత్మకమైన మసీదులు ఉన్నాయో, ఏదైతే అధ్వానంగా ఉన్నాయో, వర్షాకాలంలో నీరు కారుతున్నాయో అలాంటి మసీదుల్ని 27 మసీదుల వరకు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి శాంక్షన్ చేసి అగ్రిమెంట్లు కూడా అయిపోయాయి. తీరా ఎలక్షన్ కోడ్ వచ్చినందున ఆ మసీదు యొక్క మరమ్మతులు యొక్క పనులు చేయలేక అధికారులు చేతులు ఎత్తేశారు. మరి ఈరోజు కమిషనర్, గతంలో కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాం. కలెక్టర్ గారు కమిషనర్ దగ్గర మేము పంపిస్తున్నాం, అక్కడ పోయి కలవమని చెప్పారు. మరి మేము ఒకటే కోరుతున్నాం, ఏ నిధులైతే మసీదుల కోసం శాంక్షన్ చేశారో ముస్లిం మైనార్టీల యొక్క మసీదులు వారి యొక్క మెయింటెనెన్స్ కోసం కూడా చాలా కష్టంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం త్వరగా ఏదైతే 2 కోట్లు శాంక్షన్ జరిగాయో ఆ పనులన్నీ ప్రారంభించాలని కోరుతున్నాం.